హలో ఫ్రెండ్స్, నేను మీ విజయ. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దాని పేరు మెంతి పచ్చడి. అది ఎలా చేయాలో చూసేసుకుందామా? ఎండుమిర్చి పది నుంచి పదిహేను, చింతపండు కొంచెం, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు ఐదు, అలానే శుభ్రం చేసి పెట్టుకున్న మెంతి కూర రెండు కట్టలు, పుదీనా రెండు గుప్పెళ్ళు తీసుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టేసుకుని దాంట్లో ఎండుమిరపకాయలు వేపేసుకుందాం. ఇవనేది మీడియం ఫ్లేమ్లో వేపాలి, లేదంటే మాడిపోతాయి. కొంచెం ఆయిల్ లైట్గా వేసుకున్నాను. చక్కగా వేపుతూ ఉండాలండి అట్లా. ఈ మెంతి ఆకు పచ్చడి అనేది చాలా హెల్త్కి మంచిది. దీన్ని చాలామంది పప్పులో ప్రిఫర్ చేస్తారు. కానీ ఇలా పచ్చడి చేసుకుని తినటం వల్ల మనకి ఎక్కువ ఆకు తినడానికి అవకాశం ఉంటుంది. చూసారా, ఇలా చక్కగా వేపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం వేగాలి. చక్కగా వేగిపోయినాయండి చాలా వరకు. ఇది చేయటం చాలా సులువు, ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ప్లేట్లో తీసేసుకుని ఇదే బాండీలో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా మెంతి ఆకు, అది వేసేసుకుందాం. ఈ పుదీనా వేయటం వల్ల ఏంటంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, అందువల్ల కొంచెం పుదీనా వేసాను. ఇది అనేది చాలా తక్కువ క్వాంటిటీ అవుతుందండి, మగ్గితే కొంచెం కూడా కాదు. దీంట్లో కొంచెం సాల్ట్, అలానే పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. పసుపు దీంట్లో నేను ఆయిల్ వేయట్లేదు, ఎందుకంటే తర్వాత పి చట్నీని గ్రైండ్ చేసేస్తాం కదా వీటినంతా, అప్పుడు మనం తాలింపు వేస్తాము. సో దీనిలో దానిలో వేయటం వల్ల ఆయిల్ అనేది కంటెంట్ ఎక్కువైపోతుంది. నేను అందుకే ఆయిల్ వేయట్లేదు. వాటర్ కూడా ఏం అక్కర్లేదు దీంట్లో. కొంచెం అలా కలియబెట్టేసేసి ఒక ప్లేట్ పెట్టేసేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. చూసారు కదా, ఇట్లా వాటర్ వచ్చేసాయి మనం ఏం పోయకపోయినా వాటర్. ఆకు కూడా చూసారా చాలా కొద్దిగా అయిపోయింది. నేను ఒక్క పూటకే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెమే తీసుకున్నాను ఆకుకూర. దీంట్లో చింతపండు కూడా పెట్టేసుకుందాము. చింతపండు ఇట్లా ఏదన్నా మగ్గేటప్పుడు పెట్టేసుకోవటం వల్ల ఏంటంటే మిక్సీలో ఈజీగా తిరుగుతుంది. చూసారా చింతపండు కూడా ఎలా మగ్గిపోయిందో, చక్క మెత్తగా అయిపోయింది. ఇది చాలా వరకు వేగిపోయిందండి. దీన్ని పక్కన తీసి పెట్టుకుని చల్లారాక మిక్సీ పెట్టుకోవాలి. ఓకే, ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఒక జార్ తీసుకుని దాంట్లో ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్ సాల్ట్ కొంచెం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పట్టింది. తర్వాత కంప్లీట్ అయినాక ఏమైనా తగ్గితే లాస్ట్లో వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు కొంచెం మిక్సీ పట్టేసుకుందాం. చూసారా కొంచెం గింజలు ఉన్నాయి, సో మళ్ళీ కొంచెం మిక్సీ పట్టేసుకుందాము. ఈ ఆకు ఇవన్నీ వేస్తే ఈ మిరపకాయ గింజలు నలగవు, సో అందుకని చెక్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు గింజలు కూడా త్రీ బై ఫోర్త్ గ్రైండ్ అయినాయి. దీంట్లో చింతపండు కొంచెం వాటర్ వేసుకుంటున్నాను నేను. నేను ఒక్క పూటకే చేస్తున్నాను కాబట్టి నిల్వ ఉండదు కాబట్టి చల్ల వాటర్ పోసాను. కొంచెం నిల్వ కావాలి అంటే కనుక కొంచెం గోరువెచ్చగా వాటర్ చేసి పోయాలి. ఓకే, చక్క మెత్తగా నలిగిపోయింది చింతపండు మనం నానబెట్టడం వల్ల. దీంట్లో జీలకర్ర, చిన్నులపాయ వేసి ఇంకొకసారి అట్లా తిప్పేసేద్దాము. ఇది కూడా చక్కగా నలిగిపోయింది. ఈ చిన్నులపాయ అనేది మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన పని లేదు, కచ్చబచ్చగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. దీంట్లో చల్లార్చుకున్న ఆకు ఉంది కదా, అది కూడా యాడ్ చేసేద్దాము.
ఇది తప్పకుండా మీరు తయారు చేయండి, చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ కొంచెం లైట్గా వగరొస్తుంది, కానీ అదేమీ ఇది అవ్వదు, తింటే హెల్త్కి మంచిది, టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారా, ఆకు కూడా నలిగిపోయింది మనం వేసింది. మనం ఎంత ఆకేసామో కానీ చిన్న బౌల్ మాత్రమే అయింది. సో ఎక్కువ మెంబర్స్ ఉన్న వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ కట్టలు తీసుకుని ఒక మీడియం సైజు పుదీనా తీసుకుని చేసుకోండి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాము. ఈ తాలింపు అనేది చాలామంది నూనె వేసాక కరివేపాకు వేస్తారు. అలా చేయటం వల్ల స్టవ్ నిండా నూనె మరకలు వస్తాయి. నేను అందుకే ముందుగా కరివేపాకు వేసి దాంట్లో తడంతా ఇదైపోయాక ఆయిల్ వేస్తాను. అప్పుడు ఏంటంటే గ్యాస్ స్టవ్ నిండా అవ్వదు, మన చేతుల మీద పడదు. సో మీరు ముందే కరివేపాకు వేసుకోండి. దీంట్లో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, స్మెల్ బాగుంటుంది కదా. ఇట్లా కొంచెం కలియబెట్టేసి ఆకుని ఎండుమిరపకాయ వేసుకుందాం. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా హ్యాపీగా తినేసేయచ్చు. ఈ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుంది, హెల్త్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఆకు కొంచెం కరివేపాకు కొంచెం వేగాక ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకుని కొంచెం అవి కాలేదాకా తిప్పేసుకుందాం. చక్కగా కాలుతున్నాయి కదా, ఇలానే వేసుకుందాం. ఓకే, చక్కగా కాలేయండి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో కలిపేసుకుందాము. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి ఛానల్ని. ఓకే, తాలింపు కూడా అయిపోయింది, అన్నీ చక్కగా వేగాయి మాడకుండా.
చూసారా, అంత ఆకు కొంచెం పచ్చడి అయింది కదా, చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చూశాను. Thanks for watching. Thank you.